మిత్రులందరికీ శుభోదయం.
అందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది పెద్దోడు సుశ్రిత్,
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్.
ముంగిట్లో సైబర్ ముప్పు. ఈ ఏడాది చివరికల్లా ఇరవై వేల కోట్లు కొల్లగొట్టే అవకాశం. అయితే మొత్తంగా ఈ ఏడాది అంటే ఈ సంవత్సరం అయితే మొత్తంగా ఇరవై వేల కోట్లు అయితే అంటే కొట్టేసే అవకాశం అయితే ఉంది అయితే ఇచ్చారు. ఘనంగా లష్కర్ బోనాలు. నవరసాల కోట కన్నుమూత. ఏడు వందల యాభైకి పైగా సినిమాల్లో నటించిన విలక్షణ నటుడు. చిత్రసీమలో విషాదం. ప్రధాని సహా పలువురు రాజకీయ సినీ ప్రముఖుల సంతాపం. అయితే దేని గురించి అంటే ఇప్పుడు
Kota Srinivasarao.
కోట శ్రీనివాసరావు గారి గురించి అయితే ఇచ్చారు. ఈయన ఏదో చికిత్స పొందుతున్న సమయంలో అయితే చనిపోయారు. ఇప్పుడు మొత్తంగా seven hundred and fifty seven hundred and ఫిఫ్టీకి పైగా సినిమాల్లో అయితే ఈయనైతే యాక్ట్ అయితే చేశారు. కొన్ని అనారోగ్య పరిస్థితుల వల్ల అయితే ఈయనైతే చనిపోయారు.
Foreigners found in Bihar rolls, says E C. India questions data. The Election Commission on Sunday said that a large number of people from Nepal, Bangladesh and Myanmar were found during house-to-house verification of electoral, electoral rolls as part of the special intensive revision process in Bihar. This is about in the special intensive revision process in revision process in Bihar. In this, they should check the details of the members, means uh, voters. In these voters, the people found, found from Bangladesh, Nepal, Myanmar, the people came from that countries. Washington shines as need India needs one ninety-three to win. This is about yesterday, day four for test match. In this, Washington taken four wickets. Ex-foreign secretary, three other nominated to R S.
ఇప్పుడు బిజినెస్ పేజ్. ఈ వారం ఒత్తిడిలోనే. అమెరికాతో వాణిజ్య ఒప్పందం అంశాలు కీలకం. కంపెనీల ఆర్థిక ఫలితాలపై నా దృష్టి. అయితే దేని గురించి అంటే ఇప్పుడు అయితే బిఎస్సి అయితే అంటుంది, అంటే సెబీ వాళ్ళు అయితే అంటున్నారు. అయితే దేని గురించి అంటే ఇప్పుడైతే మొత్తంగా నష్టాలు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఈ ఈ వారం అయితే మొత్తం ఒత్తిడిలో అయితే మార్కెట్ అయితే స్టాక్ మార్కెట్ అనేది అయితే ఉంటుంది. ఇప్పుడు అమెరికా వాణిజ్య ఒప్పందాలు అయితే మొత్తంగా ఎలా ఉంటాయనేది ఇచ్చారు. ఇప్పుడు మన ఇండియా పైన అయితే జీరో పర్సెంటేజ్ టారిఫ్స్ అయితే వేస్తారు అని అయితే చాలా మంది అయితే అంటున్నారు, కానీ తెలీదు ఎంత పర్సెంటేజ్ ఇస్తారు. అహ్మదాబాద్ విమాన దుర్ఘటన బాధిత కుటుంబీక్ కుటుంబీకుల నుంచి బీమా క్లెయిమ్ల వెల్లువ. క్రోనోతో కలకాలం. అయితే దేని గురించి అంటే ఇక్కడ క్రోనో అంటే ఇప్పుడు మనం తినే ఫుడ్ గురించి అయితే ఇచ్చారు. ఇక్కడ కోటి మంది మహిళలను కోటీశ్వరు కోటీశ్వరులను చేయడమే లక్ష్యం.
A riot of color, devotion and drum beats. Bonalu draws lakhs to Ujja- Ujjaini Mahankali Temple. This is about at Hyderabad. The Bonalu festival was held at the place of Ujjaini Mahankali Temple. And for this Bonalu Jatara, all the M L As and President means Chief Minister A. A. Revanth Reddy also arrived for that.
నమ్మ నమ్మకు సమ్మకు ఆ నిద్రని. ఏదో దేని గురించి అంటే ఇక్కడ ని కార్ డ్రైవింగ్ చేస్తున్నప్పుడు అయితే నిద్ర ఏదో వస్తుంది కదా, నిద్ర గురించి అయితే ఇచ్చారు. అంటే నిద్రపోవద్దు, కండ్లైతే కొంచెం కూడా అయితే మూయొద్దు అని. నర్సాల కోట కన్నుమూత. ఘనంగా లస్కర్ బోనాలు. మన డేటా సెంటర్లు భద్రమే. ఏదో దేని గురించి అంటే ఇప్పుడైతే ప్రపంచవ్యాప్తంగా అయితే మన డేటా సెంటర్లు అయితే మంచిగా చేయాలని అయితే ఇచ్చారు.
Actor Kota Srinivasa Rao no more. This is about actor Kota Srinivasa Rao is a great actor. He had acted more than seven hundred fifty movies and he got also Padma Shri Award. Putin held in Eagle Decoy Operation in Gachibowli.
ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్ స్వతంత్రంగా సామరస్యంగా. ఉక్రెయిన్ పశ్చిమాసియాలలో కల్లోలం ట్రంప్ ట్రంప్ ప్రారంభించిన టారిఫ్ యుద్ధం వల్ల అంతర్జాతీయంగా ఏర్పడిన సంక్షుబ్ధ పరిస్థితులలో బ్రిక్స్ పరిస్థితులలో బ్రిక్స్కు ప్రాధాన్యం పెరిగింది. ఈ వి ఈ విషయాన్ని గుర్తించి బ్రిక్స్ దేశాలపై అదనపు సుంకాలు విధిస్తానని ట్రంప్ బెదిరిస్తున్నారు. ఈ నేపథ్యంలో వర్ వర్ధమాన పాశ్చాత్య పన్న సంపన్న దేశాల మధ్య వారధిగా నిలవడం భారత్కు అనివా అనివార్యమైంది. అయితే ఆర్టికల్ దేని గురించి అంటే ఆర్టికల్ అయితే ఇప్పుడు మొత్తం ఉక్రెయిన్ అలాగే పశ్చిమాసియాలో అయితే పెద్ద కల్లోలం అయితే అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఒక యుద్ధం అయితే జరుగుతుంది, ట్రంప్ టారిఫ్ యుద్ధం. ఎప్పుడైతే ట్రంప్ గారు అయితే ఎప్పుడు ఎలక్ట్ అయ్యారో అప్పటి నుంచి అయితే టారిఫ్ టారిఫ్ అనేది పెద్ద గొడవ అయితే పెడుతున్నారు. సో నో ఇప్పుడు ఆ టారిఫ్స్ని అయితే అమలు చేసే రోజు అయితే వచ్చిందని అయితే ఇచ్చారు. ఇప్పుడు మొత్తంగా మన ఇండియాకి అయితే జీరో టారిఫ్స్ అంటున్నారు, కానీ అసలుకి ఎన్ని టారి ఎంత టారిఫ్ ఇస్తారో ఎవరికైతే తెలియట్లేదు. చూద్దాం మరి అసలుకి ఎవరికి ఎంత టారిఫ్స్ ఇస్తారో. సహకార మార్గం అభివృద్ధి వైపు ఏదైతే ఆర్టికల్లో అయితే ఈ వీటి గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు భారత్కు అయితే అంటే సంపన్న దేశాల మధ్య అయితే ఇది ఉంటుంది, కానీ ఇప్పుడు కొన్ని బీద దేశాల పైన కూడా అయితే ఇలా టారిఫ్స్ వేయడం అనేది కరెక్ట్గా లేదనేది ఇచ్చారు. దాని గురించి అయితే ఆర్టికల్ ఇచ్చారు. ఇప్పుడు next article.
Government will work for economic empowerment of women despite financial issues. This is told by Deputy Chief Minister of Telangana, Bhatti Vikramarka. He told about the government will work for economic empowerment of women. Means the this Congress government, ru- ruling government in Telangana, it will take over the empowerment of the women. Now, educational plus page for an equitable future. How an inclusive com- campus culture can empower students from underrepresented communities. This is about the growth of the children's.
జీ ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్ జీవకళ కోల్పోతున్న ఉజ్జయిని క్షిప్ర. మానవ కార్యకలాపాలు, వా వాతావరణ మార్పులు, ప్ర ప్రభుత్వ యంత్రాంగాల నిర్మా నిర్లక్ష్యం కులగ కలగలిసి జీవన జీవనదులు నేడు జలసిరిని కోల్పోతున్నాయి. ఉజ్జయిని మహాకుంభమేళా జరిగే క్షిప్రా నది దుస్థితే ఇందుకు ఉదాహరణ. ఇలాంటి నదుల పునరుజ్జీవనానికి ప్రభుత్వ ప్రభుత్వాలు గట్టి పూనిక పూనిక వహించాలి. అయితే దేని గురించి అంటే ఆర్టికల్లో ఇప్పుడు మానవ కార్యకలాపాలు అంటే ఇప్పుడు మనం మానవం చేసే కొన్ని పనుల వల్ల అయితే మొత్తంగా చాలా చేంజెస్ అయితే అవుతున్నాయి అయితే ఇచ్చారు మా వాళ్ళు. అంటే ఇప్పుడు అంటే జలాలను అయితే మొత్తంగా వేస్ట్ చేయడం, మమ్మీ మొత్తం జలాలను అయితే వేస్ట్ చేయడం లాంటివి, అంటే వాటర్ అయితే వేస్ట్ చేయడం లాంటివి అయితే చేస్తున్నారు. ఇప్పుడైతే ఇరవై ఇప్పుడు అనేక జీవనదులు అంటే ఇప్పుడు చాలా వరకు జీవనదులకైతే ఈ ఈనాటికి అయితే మొత్తంగా అవైతే వాళ్ళ జలసిరిని అంటే వాటి నీళ్ళని అయితే కోల్పోతున్నాయి అయితే ఇచ్చారు. ఇందువలనే అయితే దీనికి ఉదాహరణ అయితే ఉజ్జయిని ఉజ్జయిని మహాకుంభమేళ జరిగిన క్షిప్రా నది. ఇప్పుడైతే ఈ నదిలో అయితే మొత్తంగా పెద్ద దుస్థితి అంటే మహాకుంభమేళ అయితే అయింది కదా, కుంభమేళ అయిపోయిన తర్వాత కుంభమేళ అవుతున్న టైంలో అయితే ఇంతవరకు డస్ట్, అలాగే డస్ట్ పార్టికల్స్, అలాగే వేస్టేజ్ ప్లాస్టిక్, అలాగే ఎన్నో అయితే దాంట్లో అయితే చేశారు. దాని గురించి అయితే ఇచ్చారు. నర్మదాతో తాత్కాలిక అనుసంధానం, ఇది దేశవ్యాప్త సమస్య. దాని గురించి అయితే ఆర్టికల్ అయితే ఇచ్చారు. అయితే ఎడిటోరియల్ పేజ్లో వచ్చిన వార్తలు.
A P space policy aims to attract twenty-five thousand crore investment. This is about A P means Andhra Pradesh space policy. In Andhra Pradesh, the space policy aims to attract means they are develop they are investing the money on the space policy about twenty-five thousand crore. Development your skills. This is about the if we read more books, the our brain will increase the power.
Kakatiya కోటలో కాకతీయ కోటలో నవనట శిరోమణి. వరంగల్తో శ్రీనివాసరావుకు అనుబంధం. అయితే దేని గురించి అంటే ఇక్కడ కోట శ్రీనివాసరావు గారు అయితే ఇప్పుడు చాలా వరకు టైమ్స్ అయితే మన వరంగల్కి అయితే వచ్చారు. విజిట్ అంటే కాకతీయ కోటను అయితే విజిట్ చేశారంటే ఇచ్చారు. సైనిక బడి కొలువుల ఒడి. అయితే ఇక్కడ కొన్ని ఆర్మీ స్కూల్స్ లా అంటే వాటి గురించి అయితే ఇచ్చారు, సైనిక స్కూల్స్ లాగా. ప్రాణాలు పోకముందే స్పందించండి. అయితే దేని గురించి అంటే ఇప్పుడు చాలా వరకు గుంతలు అయితే ఉంటున్నాయి హైవేస్ పైన కూడా అని అయితే ఇచ్చారు. ఆటలు ఆడేదెట్లా?
Editorial page assessing India's carbon credit trading scheme targets. The ambition of carbon market targets should be accessed at the agreed economy wide level and not at the level of individual or sectors. This is about the India's carbon credit trading scheme targets. Means this is this article told about the trade markets. In this trade markets, some companies, our India was recently announced that greenhouse gas greenhouse gas scheme means the greenhouse gas scheme means it will the the gas will without any polluted things it will come.
ఏ పొ ఏ పొద్దు ఆ పొద్దు. అయితే దేని గురించి అంటే ఇక్కడ ఏ ఏ గురించి అయితే ఇచ్చారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి. శభాష్ గుప్తా, ఇలాంటి వారు ఊరికొకరున్నా చాలుగా. తనలాంటి అందు అందులు అనాథలు అనాథల కోసం రెండు వసతి గృహాలు. యాప్తో జవజీవాలు. అయితే దేని గురించి అంటే ఇక్కడైతే ఇప్పుడు డాగ్స్ ని పెంచుకోవడానికి మేకలు అలాగే కౌస్ అయితే ఉంటాయి కదా, వీటిని అయితే పెంచుకోవడానికి అయితే ఒక యాప్ అయితే డిజైన్ అయితే చేశారు. శతాబ్దాల చరిత్ర చెదలు పట్టకుండా. ఏదో ఒక చరిత్ర అంటే ఇప్పుడు చాలా వరకు పురాతనమైన ఒక బుక్ గురించి అయితే ఇచ్చారు. ఈ బుక్ లో అయితే చాలా వరకు ఇన్ఫర్మేషన్ ఉంది. ఈ బుక్ ని అయితే అసలు చెదలు పట్టకుండా అయితే రోజుకు ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ అయితే తుడుస్తూ అయితే అంటే ఒక బ్రష్ లాగా అయితే పెట్టుకుని దాన్ని సపరేట్గా దాంతో అయితే తుడుస్తారు. కాంతి రేగింది కార్చిచ్చులా.
No urgent safety concern in A I crash report, F A A. The U S Aviation Safety Regulator, Federal Aviation Administration, has written to its counterparts around the world acknowledging the finding in the Air India Boeing. This is about the recently at the Ahmedabad, the aeroplane was crashed because of the, according to their report, they are saying that the fuel is not there in that flight, but in the F A A means Federal Aviation Administration saying that it given a report to the U S Aviation to check the how it was happened.
ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్ ఛాంపియన్స్ ఊరి ఊరిస్తోంది అందుతుందా? స్వల్ప ఛేదనలు స్వల్ప ఛేదనలో భారత్ తడబాటు. లక్ష్యం నూట తొంభై మూడు, ప్రస్తుతం యాభై ఎనిమిది పర్ నాలుగు. విజృంభించిన సుందర్. రెండో ఇన్నింగ్స్లో ఇంగ్లాండ్ నూట తొంభై రెండు ఆల్అవుట్. అయితే మొత్తంగా మన మన ఇండియాకి అయితే టార్గెట్ లా అయితే వన్ నైంటీ త్రీ అయితే ఉంది. వన్ నైంటీ త్రీ రన్స్ అయితే స్కోర్ చేయాలి విన్ కావాలంటే. అలాగే ప్రస్తుతం అంటే నిన్న అయితే ఒక బ్యాటింగ్ అయితే చేశారు. దీంట్లో అయితే కేఎల్ రాహుల్ గారు అయితే మంచి అయితే ఆడారు. ఇంకా ఎల్బిడబ్ల్యూస్ వల్ల అలాగే క్యాచ్ అవుట్స్ వల్ల అయితే నలుగురు అయితే వికెట్లు అయితే కోల్పోయారు. విజృంభించిన సుందర్ అయితే సుందర్ గారు వాషింగ్టన్ సుందర్ గారు అయితే ఫోర్ వికెట్స్ అయితే తీసుకున్నారు, ట్వంటీ టూ రన్స్ అయితే ఇచ్చి. ఇంగ్లాండ్ది ఆఖరి టీ ట్వంటీ అయితే మన ఉమెన్స్ ఉమెన్స్ టీ ట్వంటీ మ్యాచ్లో అయితే ఇండియా అయితే గెలిచింది. వింబుల్ వింబుల్డన్ సీనర్ ఫైనల్లో అల్కరాస్ పై గెలుపు. అయితే నిన్న వింబుల్డన్ మ్యాచ్లో అయితే సీనర్ గారు అయితే గెలిచారు అల్కరాస్ పైన.
Shringla Nikam to other nominated to the Rajya Sabha. The President Draupadi Murmu was nominated four members to the Rajya Sabha. Shringla was he was the for, foreign secretary, former foreign secretary minister, and the, some other Nikam and two members were elected to the Rajya Sabha. Nitish Kumar promises jobs, employment opportunities to one crore youth by two thousand thirty. This is about Nitish Kumar, given that he will employment the opportunities for jobs to the youth.
ఇప్పుడు సినిమా పేజ్ విలక్షణ నటనకు రాచబాట కోట అయితే కోట శ్రీనివాసరావు గారి గురించి అయితే ఇచ్చారు ఇక్కడైతే. ఆయన అయితే ఇప్పుడు చాలా వరకు సినిమాలలో అయితే యాక్ట్ చేశారు. అవి ఫన్నీగా అయితే ఉంటాయి ఆ సినిమాలు, కొన్ని ఎమోషనల్ గా కూడా అయితే ఉంటాయి.
C C T V cameras to be fixed on fifteen thousand trains, railways. The railway depart- department saying that C C T V cameras should be fixed to the fifteen thousand trains because of so many members are dying on the train tracks. Now money wise page. Some rules to open the gates of financial freedom. This is about way to riches.
సాగు సగం లోపే ఏదో దేని గురించి అంటే ఇప్పుడు కొన్ని కొన్ని ప్రాంతాల్లో అయితే- అంటే కొన్ని ప్లేసెస్లలో అయితే ఏమవుతుందంటే సగం వరకు అయితే విత్తనాలు అయితే మొలిచి ఇంకా సగం అయితే ఆ విత్తనాలు అయితే సరిగ్గా అయితే మొలవకుండా అయితే ఉన్నాయైతే ఇచ్చారు. బొగతలో పర్యాటకుల సందడి అయితే బొగత జలపాతంలో అయితే ఇప్పుడు చాలా మంది అయితే వస్తున్నారైతే ఇచ్చారు. గుంతలు పూడ్చి సీసీ వేసి.
Washington turns the tide in India's favor. This is about yesterday match between India and England fourth day. In this, Washington taken four wickets and England scored one ninety-three and all out.
ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే.
ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే. And also in the newspaper.
And news paper.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.